కాలేజీ చదివే రోజుల్లోని మిత్రులు సడన్గా పరిచయం అయ్యారు నెట్లో. ఒకటే ఆనందం, మరోవైపు భయము, ఆందోళన, చెప్పలేని వణుకు, బెదురు. ఇప్పుడు దాదాపు అందరూ అరవైలోకి అడుగుపెట్టాము. అంటే ముసలి స్టేజ్లోకి వచ్చాం. సీనియర్ సిట్ బీరువాలో నుంచి పట్టు చీరలు పక్కన పడేసి ట్రెండ్లో ఉన్న షిఫాన్ చీర తీసి, నాలుగు రోజులు టైం ఇంకా ఉంది, ఆగమేఘాల మీద జాకెట్ కూడా కుట్టిపిచ్చేసుకుంది అత్యంత మోడర్న్గా ఉండాలని. అమెరికాలోని ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు మరి, అందుకే ఒకటే ఆరాటం. గబగబా నిలువుటద్దంలో చూసుకుంది జలజ. ఒక్కసారి ఉలిక్కిపడి ఏదో పామునో పుల్లో చూసినట్టు ఒక్కసారి కెవ్వుమని కేకనేసి అద్దం ముందు నుంచి పక్కకు దూకింది. ఛీ, నేను ఇలా ఉన్నానేంటి? అసలు స్నేహితులందరూ నన్ను నా రూపాన్ని చూసి ఎంత నవ్వుకుంటారు. కలకల్లాడే ఆ పెద్ద కళ్ళు గుంటలు పడి తోళ్ళు వెళ్లాడుతున్నాయి. ఇవి నా కళ్ళేనా? లేత తమలపాకుల్లాంటి చెంపలు ఒడిన ఎండుమిరపకాయల్లా ఉన్నాయేంటి? తలతలమని మెరిసే ఆ ఎర్రటి పెదాలు ఎండిపోయి పగులు పట్టి ఉన్నాయి. తెల్లని ముత్యాల వంటి పళ్ళు పసుపు రంగు తేలి రేపో మాపో రాలిపోయేటట్టు ఉన్నాయి. సన్నగా సన్నజాజి పందిరిలా ఉండే తన శరీరాకృతి బస్తాలా మారింది. ఇక పొడిగాటి నల్లని అలల వంటి కురులు ఎక్కడ పోయాయో ఆ వంకీలు మరి జనపనారలాగా పల్చగా ముట్టుకుంటే ఊడి చేతిలో పడుతున్నాయి. తలకు ప్రతి వారము రంగులు వేస్తూనే ఉన్నాను, ప్యారలల్ ఇచ్చేస్తున్నాను. అదేలేండి పెడిక్యూర్ మెనిక్యూర్ అంటారు, బ్లీచింగ్ ఇలా చేయించుకుంటూనే ఉన్నాను. స్నేహితులంతా వస్తున్నారు కాబట్టి పార్లర్లకు వెళ్ళి గోల్డ్ ఫేషియల్ కానీ డైమండ్ ఫేషియల్స్ కానీ చేయించుకోవాలి. పెళ్ళికి పేరెంటాలకి వెళ్ళే వెళ్ళేటప్పుడు వెళ్ళే మూడు రోజుల ముందు నుంచి ముఖానికి ఫౌండేషన్లు, ఫేషియల్స్ చేయించుకొని, ఐబ్రోస్ ట్రిమ్ చేయించుకొని, ఐలైనర్ గీతలు, తర్వాత చీరలు కూడా వాళ్ళ చేతే కట్టించుకోవటం అనమాట. తర్వాత తలకు ఎక్స్టెన్షన్స్ ఈ మధ్య వచ్చాయి, ప్యాచెస్ లాగుండి సవరాలు ఇదివరకు జడకి కింద సవర వేసుకునేవాళ్ళు కదా, అలా కాకుండా ఎక్కడైతే జుట్టు తక్కువగా ఉంటుందో అక్కడ క్లిప్లాగా ఉండేటువంటి ఎక్స్టెన్షన్ హెయిర్ ఉన్నాయి. అది వేసుకుంటే బట్టతల గిట్టతల కనిపించదు. ఇదేంటి ఫౌండేషన్లు, లిప్స్టిక్, తలకు రంగే తీసేస్తే తన అసలు స్వరూపం ఇదా? ఇదేంటి నేను ఇట్లా ఉన్నాను? చీకేసిన తాటిపండులా ఉంటుందేంటి? నేను చీకేసిన తాటిపండులా ఉన్నా ఉంటుందన్నమాట నా అసలు రూపు. ఆ యొక్క ఫౌండేషన్లు, హెయిర్ ఎక్స్టెన్షన్లు తీసేస్తే స్నేహితులందరూ తను చూసి నవ్విపోతారు. ఎలా ఎలా గబగబా పార్లర్కి వెళ్ళింది. క్యాబినెట్ మేకప్ చేయాలి, ఎంతైనా పర్వాలేదని చెప్పింది. నాలుగు రోజులు ఖచ్చితంగా వరుసగా చేయించుకోండి, మీరు తలదన్నే అందంతో మీ యొక్క అరవై నుంచి ఇరవైకి దూకుతారని ఆమె ఆశ పెట్టింది. దేశ విదేశాల నుంచి వస్తున్నారు మరి, అందుకోసింది అన్నట్టు ఒక పన్ను కూడా కదులుతుంది వెధవది. ఇప్పుడేనా? ఏంటి ముసలికంపు కుడుతున్నాను, అమ్మో ఇలా వెళితే ఇంకేమైనా ఉందా? తలకు హెయిర్ ఎక్స్టెన్షన్లో ఈ మధ్య అమెజాన్లో తెప్పించింది. ముందు నుదురు భాగం బాగా జుట్టు విడిపోయి చాలా పల్చగా ఉంది. నుదుటిపై పాపిడికి చెంప.